Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఆగస్టులో సిద్దిపేట ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ ప్రారంభిస్తామన్నారు మంత్రి తుమ్మల. పామాయిల్ సాగు తెలంగాణ రైతుకు సిరుల పంట. నంగనూరు మండలం నర్మెట్ట గ్రామంలో దాదాపు 300 కోట్ల రూపాయలతో ఆయిల్ ఫామ్ తయారీ పరిశ్రమ త్వరలో ప్రారంభం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఆయిల్ ఫామ్ సాగుకు ప్రజా ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు.
రైతు రాజు చేయాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం. తెలంగాణ ఆయిల్ ఫెడ్ చైర్మన్ జంగా రాఘవరెడ్డి సిద్దిపేట కోహెడ మండలం బస్వాపూర్ గ్రామంలో గురువారం తెలంగాణ ఆయిల్ ఫెడ్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మెగా ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, అతిథులుగా తెలంగాణ ఆయిల్ ఫెడ్ చైర్మన్ జంగా రాఘవరెడ్డి పాల్గొన్నారు. రైతును రాజును చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రజా ప్రభుత్వం ఆయిల్ ఫామ్ సాగుకు అత్యధిక ప్రాధాన్యతనిస్తుందని వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఆయిల్ ఫామ్ సాగుపై అవగాహన తెలంగాణ రైతాంగంలో వచ్చేందుకు గ్రామాల్లో ఆయిల్ ఫెడ్ సిబ్బంది మీటింగ్లు పెట్టాలని మంత్రి సూచించారు. రైతుల ఆదాయం పెంచేందుకు తెలంగాణలోని ప్రతి జిల్లాలో ఒకటి చొప్పున ఫామ్ ఆయిల్ పరిశ్రమను ఏర్పాటు చేస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి ఎన్నో పథకాలను అమలు చేస్తుందని మంత్రి వివరించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ రైతు సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. అందులో భాగంగానే పంట పెట్టుబడి సాయం కింద సంవత్సరానికి ఎకరాకు 12,000 రూపాయలు అందిస్తున్న ప్రభుత్వం రైతు బీమా, ఫసల్ బీమా యోజన వంటి పథకాలను కూడా అమలు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో అతిథిగా పాల్గొన్న ఆయిల్ ఫామ్ ఫెడ్ చైర్మన్ జంగా రాఘవరెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రజాప్రభుత్వం రైతు పక్షపాతి, వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రత్యేక శ్రద్ధతో వరి సాగు చేయడం వల్ల రైతుకు లాభసాటిగా లేదని, ఆయిల్ ఫామ్ సాగుపై రైతులు దృష్టి పెట్టేలా ఇటువంటి మెగా ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ ప్రోగ్రాంలను నిర్వహిస్తున్నామని జంగా రాఘవరెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, అగ్రికల్చర్ శాఖ ఎండి యాస్మిన్ బాషా, స్థానిక ప్రజాప్రతినిధులు, oil fed corporation OSD Kiran Kumar, project manager Srikanth Reddy, oil fed అధికారి ప్రవీణ్ రెడ్డి, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.